ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణో స్వప్త్రే स्तो విష్ణో స్యూరసి విష్ణో ధ్రువమసి why శ్నవమసి విష్ణవేత్వా. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. VIPRA TV ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈనాటి అంశంలో భాగంగా ముక్కోటి ఏకాదశి రాబోతుంది. కావున ముక్కోటి ఏకాదశి ఉత్తరద్వార దర్శన విశిష్టత, ముక్కోటి ఏకాదశి నాడు 12 ద్వాదశ రాశుల వారు శ్రీ మహావిష్ణువు వారిని ఏ విధంగా ఆరాధించాలి, ఈ విషయాన్ని తెలుసుకుందాం. ప్రప్రథమంగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు సుమా. మరి విషయంలోకి వెళ్ళిపోదాం. ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం విశిష్టత ఏమిటి? ఈ ముక్కోటి ఏకాదశి నాడే మన భాషలో చెప్పుకోవాలంటే శ్రీ మహావిష్ణువు వారు శయన నిద్ర నుంచి లేచే సమయం, అనగా ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అవుతుంది. అదేవిధంగా ధనుర్మాసం విశిష్టత. అదేవిధంగా బ్రహ్మ, శివుడు, సకల దేవతలందరూ కూడా ఈ ముక్కోటి ఏకాదశి నాడే మహావిష్ణువు వారి దర్శనార్థం వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. అనగా స్వామివారు ఉత్తరం వైపు నుంచి దేవతలందరికీ కూడా దర్శనమిస్తారు. తద్వారా అది ముక్తిని ప్రసాదించి స్వామివారి యొక్క విశేష అనుగ్రహం కలుగుతుంది. అందుకే అందరము కూడా ఆనాడు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి అని అంటారు. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడే విషము అమృతము రెండు కూడా హలాయుధంలో ఉద్భవించాయి. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడే శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి గీతోపదేశం చేసిన రోజు. మరి ఇది అనేక విశేషమైన పర్వదినం కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు 12 ద్వాదశ రాశుల వారు కూడా శ్రద్ధాభక్తితో శ్రీ మహావిష్ణువు వారిని ఏ విధంగా ఆరాధిస్తే వారికి విశేష అనుగ్రహం కలుగుతుంది అనేది తెలుసుకుందాం. ప్రప్రథమంగా మేషరాశి వారు ఈ ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని పచ్చకర్పూర జలంతో అభిషేకించి, స్వామివారిని దర్శించి, తులసీ దళాలతో అర్చించి, స్వామివారి యొక్క మంత్రాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే యొక్క మంత్రాన్ని పఠించి జపిస్తే వారికి స్వామివారి యొక్క విశేష అనుగ్రహం కలుగుతుంది. పిమ్మట వృషభరాశి వారు ఈ ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని ఎర్రచందనం జలంతో అభిషేకించి, పారిజాత పుష్పాలతో అర్చించి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తే వారికి విశేష అనుగ్రహం కలుగుతుంది. పిమ్మట మిథున రాశి వారు ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని పసుపుతో అభిషేకించి, పసుపు జలముతో అభిషేకించి స్వామివారికి చామంతి పుష్పాలతో అర్చించి ఆనాడున విష్ణు సహస్రనామ పారాయణం పఠిస్తే లేదా రాని వారికి విష్ణు సహస్రనామమైనా వింటే వారికి స్వామివారి యొక్క విశేష అనుగ్రహం కలుగుతుంది. పిమ్మట కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని సుగంధ ద్రవ్యాలతో స్వామివారి పాదాల దగ్గర అర్పించాలి. అనగా లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరము ఈ మూడు కూడా కొంత 100 గ్రాములు ఎంతో తీసుకొని స్వామివారి దగ్గర ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఒక మంత్రం జపిస్తూ స్వామివారి దగ్గర సమర్పించి తులసీ దళాలతో అర్చించి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తే వారికి అంతా కూడా శుభం జరుగుతుంది. పిమ్మట సింహరాశి. సింహరాశి వారు ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని ఎర్రచందనం జలంతో అభిషేకించి తులసీ దళాలతో అర్చించి స్వామివారి యొక్క మంత్రాన్ని ఓం అనిరుద్ధాయ నమః అనే ఈ మంత్రాన్ని జపిస్తే వారికి అంతా కూడా శుభం జరుగుతుంది. ఆ పిమ్మట కన్యారాశి వారు. కన్యారాశి వారు ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని కర్పూర జలంతో అభిషేకించి స్వామివారిని ఎర్ర గులాబీలతో అర్చించి ఓం సంకర్షణాయ నమః, మళ్ళీ చెప్తున్నానండి, ఓం సంకర్షణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే వారికి అంతా కూడా శుభం జరుగుతుంది. పిమ్మట తులారాశి వారు. తులారాశి వారు ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని ఆవు పాలతో అభిషేకించి స్వామివారికి తులసి దళాలతో అర్చించి స్వామివారి యొక్క మంత్రాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తే వారికి అంతా కూడా శుభం జరుగుతుంది. పిమ్మట వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారు ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారికి క్షీరముతో అనగా ఆవు పాలతో అభిషేకించి స్వామివారికి పారిజాత పుష్పాలతో అర్చించి స్వామివారి యొక్క మంత్రాన్ని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని స్మరిస్తే వారికి అంతా కూడా శుభం జరుగుతుంది. ఆ పిమ్మట ధనస్సు రాశి వారు. ఈ ధనస్సు రాశి వారు ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని తులసీ దళాలతో అర్చించి స్వామికి చందనముతో పూజ చేయాలి. అనగా చందనముతో స్వామివారికి అష్టోత్తర నామాన్ని పూజ చేసి ఆ స్వామివారి యొక్క మంత్రాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని పఠిస్తే వారికి అంతా కూడా శుభం జరుగుతుంది. ఆ పిమ్మట మకర రాశి వారు. మకర రాశి వారు ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని పానకముతో అభిషేకించి తులసీ దళాలతో అర్చించి పారిజాత పుష్పాలతో స్వామివారికి అష్టోత్తర సేవ చేయించి ఓం నమో భగవతే అనిరుద్ధాయ నమః, ఓం నమో భగవతే అనిరుద్ధాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే వారికి అంతా కూడా శుభం జరుగుతుంది. ఆ పిమ్మట కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారు ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని పానకముతో అభిషేకించి, వీరు కూడా పానకముతో అభిషేకించి స్వామివారిని పారిజాత పుష్పాలతో అర్చించి భగవద్గీత లేదా విష్ణు సహస్రనామ పారాయణం పఠిస్తే లేదా శ్రవణం చేస్తే వారికి అంతా కూడా శుభం జరుగుతుంది. ఆ పిమ్మట చివరి రాశి అయిన మీనరాశి వారు ఈ ముక్కోటి ఏకాదశికి స్వామివారిని ఆవు పాలతో అభిషేకించి తులసీ దళాలతో అర్చించి స్వామివారి యొక్క మంత్రాన్ని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని స్మరిస్తే వారికి అంతా కూడా శుభం జరుగుతుంది. ఇదండి ద్వాదశ రాశుల వారు శ్రీ మహావిష్ణువు వారిని ఈ విధంగా ఆరాధిస్తే స్వామివారి యొక్క విశేష అనుగ్రహం కలుగుతుంది. మరి చెప్పాము కదా, చేశాము కదా అనే ఉద్దేశంతో కాకుండా స్వామివారిపై భక్తితో మన మనస్సుని లగ్నము చేసి శ్రద్ధాభక్తితో ఆనాడు ఉపవాసం ఉంటే మంచిది. ఉపవాసం లేని వారు కనీసము ఫలం అనగా ఫ్రూట్స్ని తింటూ ఉపవాసం చేయండి. అలా ఈ విధంగా ఎవరైతే శ్రద్ధాభక్తితో ఈ ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించి శ్రీ మహావిష్ణువు వారిని ఆరాధిస్తారో వారికి ముక్తి కలిగి విశేష అనుగ్రహం కలుగుతుంది. ఇదండి, మరి అందరూ కూడా తెలుసుకున్నారని భావిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒకటి మర్చిపోవద్దు సుమా. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ. అందరికీ కూడా వైకుంఠ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.